శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై ఓ శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేల మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై జై సాయి మాస్టర్ శ్రీ గురుచరిత్ర అధ్యాయం ముప్పై ఆరు శ్రీ గణేషాయ నమ శ్రీ సరస్వతీ నమ శ్రీ గురుభ్యో నమ కథారంభము నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి స్వామి అజ్ఞానమనే నిద్రలో మునిగి ఉన్న నాకు ఈ గురుచరిత్ర వినిపించి మేల్కొల్పారు దయతో అటుపై వృత్తాంతం తెలిపి ఈ జ్ఞానాన్ని దృఢం చేయండి అని ప్రార్థించాడు సిద్ధయోగి సంతోషించి ఇలా చెప్పసాగారు నాయన శ్రీగురులీలలు ఎన్నని చెప్పగలను కొన్నింటిని మాత్రమే ఉదహరిస్తాను శ్రద్ధగా విను గంధర్వపురంలో సత్యవంతుడైన ఒక పేద బ్రాహ్మణుడు భిక్షాన్నంతో తృప్తిగా జీవిస్తుండేవాడు కానీ ఎవరింటికి భోజనానికి వెళ్ళేవాడు కాదు అతడెంతో నిష్ఠతో వైదిక కర్మలన్నీ ఆచరిస్తూ తనకున్న దాంట్లోనే అతిథులను సేవిస్తుండేవాడు ఆ కాలంలో శ్రీగురుని మహిమ వలన అతడికి ఆకర్షింపబడి వచ్చిన భక్తులెందరో బ్రాహ్మణ సమారాధనలు చేస్తుండేవారు ఈ పేద బ్రాహ్మణుడు మాత్రం వెళ్ళేవాడు కాదు ఒక సంవత్సరం మహాలయాలలో ఒక శ్రీమంతుడు గ్రామస్తులందరినీ దంపత సహితంగా భోజనానికి ఆహ్వానించాడు ఈ పేద బ్రాహ్మణుడు మాత్రం వెళ్ళడానికి ఒప్పుకోలేదు అతని భార్యకు అటువంటి సమారాధనలకు వెళ్ళి భోజనము దక్షిణలు కొత్త వస్త్రాలు దానము తీసుకొని సుఖంగా జీవించాలని ఉండేది ఆమె ఎంత చెప్పినా అతడు ఎప్పటి వలే ఈసారి కూడా ఒప్పుకోలేదు అతనితో తనను ఒక్కదాన్నైనా పంపమని లేకపోతే అతనిని గూడారమ్మని పట్టుబట్టింది అతడు నేను రాను నీకంత ఆశ ఉంటే నీవు వెళ్ళవచ్చు అన్నాడు అప్పుడు ఆమె ఆ శ్రీమంతునితో నేనొక్కదాన్నైనా భోజనానికి రావచ్చా అని అడిగింది అతడు దంపతులే రావాలన్నాడు నిరాశ చెంది తన భర్తపై కోపంతో శ్రీగురుని వద్దకు వెళ్ళి తన బాధనంతా వెళ్ళబోసుకొని తన భర్త కూడా ఆ రోజు సమారాధనకు వెళ్ళేలా ఆదేశించమని కోరింది అందుకు శ్రీ నృసింహ సరస్వతి నవ్వి ఆమె భర్తను పిలిపించి ద్విజోత్తమ నా మాట విని ఈ రోజుకు నీవు సమారాధనకు వెళ్ళు భార్య యొక్క కోరిక తీర్చడం భర్త యొక్క ధర్మం అని హితం చెప్పారు ఆ విప్రుడు స్వామి మీ ఆజ్ఞానుసారం నా నియమం విడిచి నేను సంతర్పణకు వెళ్తాను గురువు ఆజ్ఞను ఉల్లంఘించకూడదు గదా అని చెప్పి ఆమెతో సమారాధనకు వెళ్ళాడు ఆనాడు అతడు జీవితంలో మొదటిసారిగా ఒక సత్రం వద్ద వందలాది బ్రాహ్మణుల పంక్తిన భోజనానికి కూర్చున్నాడు అందరూ భోజనాలకు కూర్చోగానే ఆ దంపతులిద్దరికీ అక్కడ తమ విస్తళ్ళలోనూ మరికొందరి విస్తళ్ళలోనూ ఉన్న అన్నాన్ని ఒక కుక్క ఒక పంది త్రాకి అపవిత్రం చేసినట్లు దర్శనమైంది ఆమె ఆశ్చర్యపోయి పరికించి చూడగా నిజంగానే ఒక కుక్క దడిలో నుంచి దూరి వచ్చి అన్నపురాశిని ముట్టుకున్నది వెంటనే ఒకరు దానిని తరిమివేసి వడ్డన కొనసాగిస్తున్నారు అది ఆ బ్రాహ్మని చూచి వెంటనే కోపంతో విస్తరి ముందు నుండి లేచి అందరితో ఆ విషయం చెప్పింది ఆమె భర్త తల బాదుకొని బుద్ధి లేనిదానా నీ వలన ఈరోజు నా కర్మ ఇలా కాలింది అని చెప్పి విస్తరి ముందు నుండి లేచిపోయాడు అప్పుడు ఆమెను తీసుకొని శ్రీగురుని వద్దకు వెళ్ళాడు ఆయన ఆమె కేసి చూస్తూ ఏమమ్మా పరాన్న సుఖం అనుభవించావా నీ కోర్క నెరవేరిందా అని అడిగి నవ్వారు ఆమె సిగ్గుతో తల వంచుకొని స్వామి నా బుద్ధిహీనత వలన మా వారిని కూడా ఈ కుక్క కూటికి బలవంతాన తీసుకుపోయాను నా తప్పు ఎలాగైనా మీరే సవరించాలి అని వేడుకున్నది ఆమె భర్త ఆమెను నిందించి తన వ్రతం భంగమైనందుకు ఎంతగానో వాపోయాడు అప్పుడు శ్రీగురుడు అతనిని ఊరడించి ఇలా చెప్పారు పోనీలే ఏమైతేనేమి నేటితో నీ భార్య మనస్సు కుదుటపడ్డది కదా ఆమె ఇంకెన్నడూ నిన్నలా వేధించదు ఇంత మాత్రానికే నీకెట్టి దోషమూ రాదు నీకు నియమభంగమూ కాదు ఎప్పుడైనా దేవ పితృకార్యాలలో భోక్త లభించక ఎవరికైనా కర్మానుష్టానికి ఆటంకం ఏర్పడినప్పుడు దానిని రక్షించడానికి భోక్తగా వెళ్ళినందువలన ఎట్టి దోషము ఉండదు అని చెప్పారు అప్పుడు ఆ విప్రుడు స్వామి ఎలాంటి భోజనం చేయవచ్చు ఎలాంటిది చేయకూడదో దయతో వివరించండి అని కోరాడు శ్రీగురుడు ఇలా చెప్పారు గురువులు మేనమామలు ఆచారవంతులైన వేద విధులు అత్తమామలు తోబుట్టువులు పెట్టిన భోజనం చేయవచ్చు తల్లిదండ్రుల చేత సేవ చేయించుకునేవాడు భార్యాబిడ్డలను ఏడిపించి పేరు కోసం దానాలు చేసేవాడు పొగరుబోతు తగాదాలకోరు వైశ్వదేవం చేయనివాడు డబ్బు కాశించి అపాత్రులకు మంత్రోపదేశం చేసేవాడు క్రోధవంతుడు బారిని విడిచిపెట్టినవాడు క్రూరుడు పిసినారి శ్రీలోలుడు దురాచారి దొంగ జూదరి స్నానం చేయకుండానే భోజనం చేసేవాడు భగవన్ స్మరణ పట్ల శ్రద్ధాభక్తులు లేనివాడు కనీసం సంధ్యావందనమైన చేయనివాడు డబ్బు తీసుకొని డాంబికంగా జపాలు చేసేవాడు విశ్వాసఘాతకుడు పక్షపాతంతో అన్యాయం పలికేవారు స్వధర్మం విడిచి పరధర్మం అవలంబించేవారు బ్రాహ్మణులను గురువును సాధువులను తన ఇంటి భోజనాన్ని నిందించేవారు తన ఇంటి కులదేవతను విడిచినవారు దురాశాపరులు భగవంతునికి నివేదించకుండా భోజనం చేసేవారు ఇలాంటి వారి భోజనం తిన్నవారు పతితులవుతారు కూతురును అల్లుణ్ణి వారికి మరుజన్మలో బిడ్డలు కలగరు కేవలం అద్వైతం చెప్పి దేవపూజ చేయనివాడు పొట్టకూటి కోసం కపటంగా ప్రవర్తించేవాడు పెట్టిన భోజనం వలన మరుజన్మలో గ్రుడ్డితనము అల్పాయుష్యు లేక చెవుడు కలుగుతాయి నిత్యము ఇతరుల ఇంట్లో భోజనం చేసేవారి పుణ్యమంతా నశించి వారి పాపమంతా సంక్రమిస్తుంది పూర్ణిమ అమావాస్యలలో పరుల ఇంట భోజనం చేస్తే మాసమంతా ఆర్జించిన పుణ్యఫలం నశిస్తుంది స సాటి వారికి కర్మానుష్ఠానంలో లోపం తీర్చడానికి తప్ప ఇతరుల ఇంటికి భోజనానికి వెళ్ళకూడదు అలా చేసిన దోషం గాయత్రి జపంతో తొలుగుతుంది సేవకుల ద్వారా ఆహ్వానం పంపిన వారి ఇంటికి కూడా వెళ్ళకూడదు మనువడు పుట్టేదాకా అల్లుని ఇంట్లో కూడా భోజించకూడదు గోవు భూమి బంగారం మొదలైనవి దానం తీసుకోవడం కూడా అంత చెడ్డవి కాదు కాని గ్రహణ సమయంలోనూ సూతకమప్పుడు పుణ్యతీర్థాలలోనూ దానాలు తీసుకుంటే దోషమొస్తుంది ఇటువంటి అనుచిత భోజనం చేయకుండా స్వధర్మం ఆచరించే వారికి దైన్యమెన్నటికి రాదు దేవతలు సిద్ధులు కామధేనువు కూడా వారిని సేవిస్తుంటాయి అప్పుడా విప్రుడు నమస్కరించి స్వామి స్వధర్మం అంటే ఎలాంటిదో కొంచెం వివరించండి అని ప్రార్థించాడు స్వామి ఇలా చెప్పారు నాయన పూర్వం ఒకప్పుడు నైమిషారణ్యంలో పరాశర మహర్షిని మునులు ఇలా కోరారు మునీంద్ర స్వధర్మానుష్ఠానంలో మాకు అడుగడుగున సందేహాలు కలుగుతున్నాయి ఆచారము మంత్రము గురువు నుండి తప్ప తెలుసుకోకూడదంటారు కనుక దయతో మాకు వివరించండి అప్పుడు మహర్షిలా చెప్పారు ఋషులారా సదాచారం వలన సర్వము సిద్ధిస్తుంది బ్రాహ్మణుడు బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేచి భక్తితో త్రిమూర్తులను నవగ్రహాలు సనకాది సిద్ధులను పితృదేవతలను సప్త సముద్రాలు చతుర్దశ భువనాలు సప్త ద్వీపాలు సప్త ఋషులను మొదట స్మరించాలి అప్పుడు గోవుకు మొక్కి ఆచమనం చేశాకనే కాలకృత్యాలు తీర్చుకోవాలి స్నానము భోజనాలకు ముందు తర్వాత కూడా కూర్చొని ఆచమనం చేయాలి చూడకూడనివి చూచినప్పుడు మాట్లాడకూడనివి మాట్లాడినప్పుడు వినరానివి విన వినినప్పుడు ఆచమనం చేస్తే శుద్ధి కలుగుతుంది అందుకు నీరు లేకుంటే కుడి చెవును తాకాలి కారణం అందులో అగ్ని జలము వరుణుడు సూర్యుడు వాయువు మొదలవుగా గల సకల దేవతలు ఉంటారు తర్వాత మానసిక స్నానంతో పరిశుద్ధుడై సూర్యోదయం వరకు గాయత్రి దప్ప మిగిలిన వేదభాగంలో ఏ ప్రార్థనా శ్లోకాలైనా చదువుకోవచ్చు తర్వాత ఊరికి నైరుతి దిక్కున ఆరుబయట దేవాలయాలు పవిత్రమైన చెట్లు లేని చోట బాటకు నీరుకు దూరంగాను ఆకులు గడ్డి లేని చోట మల విసర్జనం చేయాలి ఆ సమయంలో జందము వేరుగా వేసుకొని అంగవస్త్రం తలకు చుట్టుకొని ఉండాలి దిక్కులకేసి ఆకాశం కేసి చూడకూడదు పగటివేళ ఉత్తర దిక్కుకు రాత్రివేళ దక్షిణ దిక్కుకు తిరిగి కూర్చోవాలి తర్వాత ఆచమించి కులదేవతను స్మరించాలి ఇలా శ్రీగురుడు ఆచారకాండ గురించి ఇంకెన్నో అంశాలు బోధించారు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతే నమ అధ్యాయం ముప్పై ఆరు సంపూర్ణం జై సాయి మాస్టర్